Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నలభై నాలుగవ భాగం. తన చీర చెంగు పొరపాటున దీపానికి అంటుకుపోయి ఒక్కసారిగా మంటలు రేగడంతో గట్టిగా అరిచేసింది రాధిక. సరిగ్గా ఇదే టైంకి నార్మల్గా హెవీ సౌండ్లో మ్యూజిక్ పెట్టుకుని వినడం అలవాటున్న సవిత హై వాల్యూమ్లో సౌండ్ పెట్టడంతో ఆ సౌండ్లో రాధిక అరుపులు కలిసిపోయాయి. లేవడానికి పైకి లేచిన రాధిక చుట్టూ నూనె మరకలే ఉండడంతో అందులోనే కాలిపెట్టి మళ్లీ జారి కింద పడింది. అంటుకున్న చెంగు కొద్ది కొద్దిగా పైకి వస్తుంటే గట్టిగా అరిచేసింది ఆమె. అదే టైంలో ఫ్రెండ్తో మాట్లాడుతూ బయటకొచ్చిన సాకేత్ తన అరుపుకి ఫాస్ట్గా పూజగది దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే మంటలు అంటుకుంటుంటే రాధిక అంటూ గట్టిగా అరిచేసి అన్నయ్య అమ్మా అంటూ కేకలు పెట్టడంతో సవిత పెట్టిన సౌండ్ వాల్యూమ్కి మించిన సాకేత్ అరుపుకి అందరూ బయటకొచ్చారు. రాధిక మీద ఎంత అభిమానమున్నా లోపలికి వెళ్లే ధైర్యం చేయలేకపోయిన సాకేత్ వాటర్ కోసం పరిగెడితే అయ్యో రాధి అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తున్న ముసలమ్మని చూస్తూ పరుగున కిందకొచ్చిన సంజయ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక్కంగలో లోపలికి పరిగెత్తాడు. అప్పటికే రాధిక చీర మొత్తం నిప్పంటుకుంటే బావా బావా అని అరుస్తూ కేకలు పడుతున్న రాధికను చేరి ఆమె చీర కంటుకున్న మంటల్ని చేత్తోనే పూర్తిగా ఆర్పేస్తుంటే ఈలోపు నీళ్లతో వచ్చిన సాకేత్ వాళ్ళిద్దరి మీద నీళ్లు కొట్టడంతో మంటలన్నీ ఆరిపోయాయి. భయానికి ఏడుస్తూ సంజయ్ని చుట్టుకుపోయింది రాధిక. ఆమె భయం తన గుండెల్ని తాకుతుంటే తన చుట్టూ చేయి వేయబోయేవాడు కాస్త కాస్త దూరంలోనే ఆగిపోయాడు. ఎవరైతే తన ధైర్యమో అతన్ని మరింత గట్టిగా చుట్టుకుపోయింది రాధిక మాత్రం. చాలా భయమేసింది బావా అంటూ బొబ్బలెక్కిన తన రెండు చేతులను చూస్తూ అయ్యో గాయాలయ్యే బావా అని ఊదుతూ ఏడుస్తుంటే రాధీ అంటూ లోపలికొచ్చారు అందరూ. చీర చెంగే కాకుండా చీర సగం వరకు కాలిపోవడం చూసి నువ్వు బానే ఉన్నావా రాధీ?
నాకు బానే ఉందత్తయ్య, కానీ బావకి చూడండి చేతులెలా బొబ్బలొచ్చాయో అని ఏడుస్తూ చూపిస్తుంటే, పర్వాలేదు లేవే, నువ్వు ప్రాణాలతో దక్కావు, ముందు పదండి అంటూ ఇద్దరినీ బయటికి తీసుకెళ్ళింది రమ. డాక్టర్ని పిలుస్తానంటుంటే, అమ్మా నేనే ఒక డాక్టర్ని, మళ్ళీ డాక్టర్ ఏంటి, ఇవేం పెద్ద దెబ్బలు కాదులే, నేను ఆయింట్మెంట్ రాసుకుంటాను అని పని వాళ్లతో రూమ్ క్లీన్ చేయించమని చే సాకేత్కి చెప్పి ఎవరెంత చెప్పినా వినకుండా సంజయ్ తన రూమ్కి వెళ్ళిపోతే, అసలు మంటలెలా అంటుకున్నాయే అని అడిగింది రమ. తెలీదత్తయ్య, పొరపాటున జారిపడ్డాను, చీరేమో దీపం మీద పడి అంటుకుంది అని ఏడుస్తూ చెప్పింది. లేచిన వేళ మంచిదయ్యింది, ఇద్దరి పిల్లలకి ఏమీ కాలేదు. రాధి, నువ్వు వెళ్ళి స్నానం చేసి వేరే బట్టలు కట్టుకో అని ముసలమ్మ చెప్పడంతో అప్పటికీ ఆ గోలంతా సర్దుమణిగింది. అమ్మయ్యా, నా మీదెవరికీ డౌట్ రాలేదు. అయినా నేను కింద పడుతుందనుకున్నాను, కానీ పొరపాటున ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికేం కాలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే thank God. అయినా నా మట్టి బుర్ర చూడు, ఇంట్లో ఇంతమంది ఉన్నప్పుడు నేను అలా చేస్తే అందరూ వస్తారు కదా. నాకు అసలు బుద్ధి లేదు. తిరిగి తిరిగి మా అన్నయ్య చేతులకే మంటలు అంటుకున్నాయి. ఈ పల్లెటూరు ముఖానికి ఇంత ఎఫెక్ట్ కూడా అవసరం లేదు. అది పని మనిషిని ప్రతిక్షణం గుర్తు చేసేలా చేస్తూ ఉంటే దాని స్థానమేంటో అదే తెలుసుకుంటుంది అనుకుని అప్పటికి రిలాక్స్ అయ్యింది సవిత. బొబ్బలెక్కిన రెండు చేతుల్ని చూసుకొని అది పెద్ద విషయమే కానట్టు రిక్లైనర్లో వాలిన సంజయ్కి కాస్తుంటే తన ప్రాణం పోయేదన్న ఆలోచన లేకుండా తనకు తగిలిన దెబ్బల గురించి ఏడుస్తున్న రాధిక ముఖమే పదే పదే కళ్ళ ముందు మెదులుతుంది. తననెంతలా ఇష్టపడుతుందో అర్థమై అసహనంగా రిక్లైనర్లో వాలి కళ్ళు మూసుకున్న అతనికి పది నిమిషాల తర్వాత చల్లగా తగులుతున్న స్పర్శకి వెక్కిళ్ళు పెడుతున్న గొంతుకు నెమ్మదిగా కళ్ళు తెరిచి పక్కకు చూశాడు. అతని చేతులకి అతని కాళ్ల దగ్గర కూర్చుని ఏడుస్తూ చేతులకి వెన్న పూస్తున్న రాధిక కనిపించడంతో, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? వెక్కిళ్ళు పెడుతూనే, నా వల్లే నీకిలా అయ్యింది బావా, నన్ను క్షమించు అంటూ సుతిమెత్తగా వెన్నని అతని చేతికి రాస్తుంది. ముందు నువ్వు పైకిలే, నా ముందు ఎవరైనా ఇలా కింద కూర్చుంటే నాకు అదోలా ఉంటుంది అని లేవబోయాడు. లేవకండి బావా అంటూ తన చేయి పట్టుకుని ఆపేసి, నేనుంది నీ కాళ్ళ దగ్గరే కదా బావా, మరేం పర్వాలేదు, చల్లగా ఉంటుంది అని ఏడుస్తూనే ముద్ద ముద్దగా చెప్తుంది. ఓహో, ఇది చాలా చిన్న దెబ్బ రాధిక, ఏం కాలేదు. ఇంత పెద్ద బొబ్బలొస్తే ఏం కాలేదంటారేంటి? ఇదంతా నా వల్లే జరిగింది. అసలు నేను పూజగది వైపు వెళ్లకుండా ఉండాల్సిందని ఏడుస్తోంది రాధిక.
ఏడుస్తున్న ఆమె కళ్ళని తన కళ్ళు చూడలేకుంటే నెమ్మదిగా తన కళ్ళు తుడిచి, నిజంగానే నాకు పెద్దగా నొప్పేం లేదు, కానీ నిన్నెవరూ చూడకుండా ఉంటే నీ పరిస్థితి ఎలా ఉండేదో తెలుసా? నేనేమైనా పర్వాలేదు బావా, నన్ను చూసుకోవడానికి నువ్వున్నావు కదా, అందుకేగా నాకేం కాకుండా అందరికంటే ముందు నువ్వొచ్చావు, నువ్వుండగా నాకేం కాదు అంటూ అతని చేతిని తన చెంపుకు ఆనించుకుంది. తనెవరో ఏంటో తెలియకుండానే ఆమె మీద పెంచుకున్న నమ్మకానికి నోట్లో మాట కూడా రావడం లేదు సంజయ్కి. ఇంతలో కర్ర చప్పుడు చేసుకుంటూ లోపలికొచ్చిన ముసలమ్మని చూసి, బామ్మ మీరేంటిక్కడ? పిలిస్తే నేనే వచ్చాను అనిగా ఇన్ని మెట్లు ఎందుకొచ్చారు? ఏడుస్తూ, నీకోసమే బాబు. ఏమైంది బామ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను క్షమించు అంటూ రెండు చేతులు జోడించింది. ఆ రెండు చేతుల్ని పట్టుకొని, ఏమైంది బామ్మ, నేను మిమ్మల్ని క్షమించడమేంటి? అవును బాబు, ఇన్ని రోజులు నువ్వు కావాలని నీ భార్య గురించి అందరికీ చెప్పడం లేదనుకొని నీ గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఈరోజు నువ్వే ప్రాణాలకి తెగించి నీ భార్యని కాపాడుకున్నావు. నాకింకా ఏ బాధ లేదు. ఈ రాధిక ప్రేమని కృష్ణుడు ఎప్పుడూ కాదనలేడని మాటలతో చెప్పలేకపోయినా ఈరోజు నీ చేతలతో చూపించావు. బామ్మ, ఇది చాలా చిన్న విషయం, దీనికే నువ్వు? నీకిది చిన్న విషయమే బాబు, కానీ అక్కడ మేమెంతమంది ఉన్నా ఎవ్వరం లోపలికి వెళ్ళలేకపోయాం. కానీ నువ్వు మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దానికోసం పరిగెట్టావు. తన మీద నీకున్న అభిప్రాయం ఏంటో ఈ ఒక్క సంఘటన చూసి చెప్పచ్చు. పైనున్న మీ మామయ్య నిన్ను చూసి చాలా గర్వపడతాడయ్యా. వాడు నీ మీద పెట్టుకున్న నమ్మకం వమ్ము కాదని నిరూపించావు. ఇక నాకే బాధ లేదు. మీ మామయ్య నాకు అప్పగించిన బాధ్యతని నీ చేతిలో పెట్టేశాను. నువ్వు ఇప్పుడు కాదు, ఒక పదేళ్ల తర్వాత రాధికని నీ భార్య అని చెప్పినా నాకే అభ్యంతరమూ లేదు. చల్లగా ఉండు బాబు, నీకా దేవుడు అన్ని సుఖ సంతోషాలు ఇవ్వాలి. రాధి, బావకి మంచిగా వెన్న పట్టించు. నేను వెళ్ళి మీ ఇద్దరి పేరు మీద గుళ్ళో పూజ చేయిస్తానంటూ నెమ్మదిగా ముసలమ్మ వెళ్ళిపోతే, కూర్చో బావా అంటూ సంజయ్ని బెడ్ మీద కూర్చోబెట్టి కాలిన చోటంతా వెన్న రాస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న రాధికని చూసి తనకి తెలియకుండానే వీళ్ళిద్దరిలోనూ నమ్మకాన్ని పెంచేస్తున్నాడు. వీళ్ల నమ్మకం అపనమ్మకమని తెలిసిన రోజున వీళ్ల పరిస్థితి ఏంటి అన్న ఆలోచనే తనకి ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. అప్పుడే ఫోన్ రావడంతో నెంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి హలో అనగానే, నువ్వు బానే ఉన్నావా అని వినిపించింది సరయు గొంతు. ఎదురుగా రాధిక ఉండడంతో, హా నాకేమైంది అంటుంటే, సవితకి కాల్ చేస్తే నీ చేతులు కాలాయని చెప్పింది, ఇప్పుడు ఎలా ఉంది సంజు అని ఏడుస్తూ అడుగుతుంది సరయు. ఆమె గొంతులో కనిపిస్తున్న బాధకి వినిపిస్తున్న ఏడుపుకి ఫోన్లో సరయు మాటల్ని పక్కనే కన్నీళ్లతో తన చేతికి వెన్న రాస్తున్న రాధికని చూస్తూ, ఒకరికి ఇద్దరు ప్రేమలని ఊహించనంతగా పొందుతున్న నేను అదృష్టవంతున్నా దురదృష్టవంతున్నా? అసలు నాలో ఏముందని వీళ్ళిద్దరూ నా మీద ఎంత ప్రాణం పెట్టుకున్నారు?
ఊహ తెలిసినప్పటి నుండి తన ఆలోచనల్లో తన ప్రేయసిగా ఉంది సరయు మాత్రమే. మరి రాధిక అన్న ఆలోచన రాగానే గమ్యం కూడా తెలియలేదు సంజయ్కి.